హాయ్ అండి, welcome to BhavaniTailoringChannel. ఈరోజు లైనింగ్ బ్లౌజులు ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తానండి. కస్టమర్ అయితే రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయమని ఇచ్చారు. రెండు ఒకరివే కాబట్టి ఒకే సైజ్ కాబట్టి ఈ విధంగా రెండు లైనింగ్లు ఒకేసారి ఎలా కట్ చేయాలో మీకు ఈరోజు చూపిస్తాను. లైనింగ్ని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకోవాలి, ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ ఉండాలి. ఇవి రెండు లైనింగ్లు కదా, నేనైతే ఇలా పిన్నులు పెట్టుకోనండి. మీకు కొత్తగా నేర్చుకునేవారు ఎవరైనా ఉంటే ఇలా చూసి నేర్చుకుంటారని ఇలా పిన్స్ అయితే పెడుతున్నాను. ఇలా పిన్స్ పెట్టుకోకుండా మార్కింగ్ చేస్తే కొత్త వారైతే ఎక్కువ తక్కువ వస్తే నెక్ వెడల్పు దగ్గర, అదేవిధంగా నెక్ డౌన్ దగ్గర తేడా వచ్చే అవకాశం ఉంటుంది మెజర్మెంట్స్. అందుకే ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకోండి. క్రింద సైడ్ కూడా ఇది కాటన్ లైనింగ్ అండి. వాష్ చేసిన తర్వాత ఇలా ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. కింద కరెక్ట్గా ఉందా, గ్రీన్ కలర్ లైనింగ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుని ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా నీట్గా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ని తీసుకుని సైజ్ బ్లౌజ్ యొక్క వేస్ట్ లూజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఈ విధంగా వేస్ట్ లూజ్ మొత్తాన్ని టేప్తో కొలుచుకుని కాజా పట్టి మాత్రం కొలవకుండా కాజా పట్టి దాకా మాత్రమే కొలుచుకుంటే 29.5 ఇంచులు వచ్చిందండి వేస్ట్ లూజ్ మొత్తం ఈ కస్టమర్ది. ఈ 29.5 ఇంచుల్ని 4 భాగాలు చేసుకోవాలండి. లేదు 4 భాగాలు చేసుకోవడం మాకు రావట్లేదు అంటే టేప్తో ఎలా చూసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. టేప్ని తీసుకుని 29.5 ఇంచుల దగ్గరికి టేప్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి మార్క్ చేసుకుంటే 14.5కి ఒక 2 పాయింట్స్ అట్లా వస్తుంది. అదేవిధంగా అక్కడికి కూడా మార్క్ చేసుకుంటే 7.5కి 1 పాయింట్ అలా వస్తుందండి. అయితే కస్టమర్ బ్లౌజ్ కొంచెం లూజ్ ఉందన్నారు, అందుకే నేను ఒక పాయింట్ అయితే తగ్గించి 7.5 ఇంచెస్ అయితే నడుము లూజ్ పెడతాను. ఒక పావు ఇంచ్ అయితే స్కేల్తో ఒక మార్క్ చేసుకోండి ఖర్చు కోసం. అలానే 7.5 ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకుని వేస్ట్ లూజ్ కోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇవి నడుము లూజ్ ఎప్పుడైతే పెడతామో వెంటనే ఇవన్నీ పెట్టేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ ఉండదండి. నడుము లూజ్ దగ్గర ఇలాగా ఫోల్డింగ్ మీద పట్టుకుని నెక్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్ దగ్గర ఒక మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఒక పావించు పైకి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని అలానే పట్టుకుని చంక డౌన్ కోసం కూడా ఇక్కడే మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా వేస్ట్ లూజ్ ఎక్కడికైతే పెట్టామో అక్కడికి ఖర్చు కోసం ఒక పావించు ఈ విధంగా వదులుకుని ఇక్కడ చంక దగ్గర కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గర కరెక్ట్గా ఒక మార్క్ చేసుకుని కుట్టుకి పైన ఖర్చు కోసం ఒక పావించ్ అనేది మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఇలానే ఇక్కడే ఇలానే పట్టుకుని షోల్డర్ దగ్గరకి నెక్స్ట్ కింద డాట్స్ ఉన్నాయి కదండి, ఆ డాట్స్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని క్రింద పావించు ఖర్చు వదులుకొని కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి ఒక మార్క్ చేసుకుని పావించు షోల్డర్ ఖర్చు కోసం ఎక్స్ట్రా పావించు మార్క్ చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్తో మార్క్ చేసాం కదా, ఈ మార్క్స్ అన్నిటికీ లైన్స్ గీసుకోవాలి. మొత్తం పొడవు 14.5 ఇంచీలు వచ్చిందండి. అదే 14.5 ఇంచీలని 2 ఇంచీలు ఖర్చు కోసం తీసుకున్నాముగా, అక్కడికి కూడా మార్క్ చేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. నడుము లూజు 7.5 ఇంచీలు వచ్చిందండి. ఒకసారి అయితే ఇక్కడ 7.5 ఇంచీలు అని రాస్తున్నాను. అలానే చంక డౌన్ దగ్గర కూడా పైన మార్క్ చేసుకున్నాం కదా ఖర్చు కోసం, అక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు నెక్ వెడల్పు అనేది పెట్టుకోవాలి. ఈ నెక్ వెడల్పు వేస్ట్ లూజ్ 29.5 ఇంచులు వచ్చింది కదా, దీనికి ఒక 2 ఇంచులు అయితే సరిపోతుందండి నెక్ వెడల్పు. ఎందుకంటే వీళ్ళు డోరీస్ కట్ కూడా అంత అలవాటు లేదు వీళ్ళకి, షోల్డర్స్ అనేవి జారిపోతాయి, అందుకే 2 ఇంచులు అయితే పెడుతున్నాను. షోల్డరు 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ విధంగా షోల్డర్ 3 ఇంచెస్, నెక్ వెడల్పు అనేది 2 ఇంచులు పెట్టుకున్నాము. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ని తీసుకోవాలి. చంక డౌన్ ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకుని నెక్ డౌన్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ పార్ట్స్ కనిపిస్తున్నాయి కదండి, అంటే మీకు కుట్లు కనిపిస్తున్నాయి కదా, కరెక్ట్గా ఫిట్టింగ్ దగ్గర అక్కడికి ఈ విధంగా బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా కుట్టు ఎక్కడికైతే ఉందో స్టిచ్చింగ్ పార్ట్స్ అక్కడికి ఒక మార్క్ చేసుకుంటే అది చెస్ట్ లూజ్ అండి. ఈ విధంగా చెస్ట్ లూజ్ని ఈ విధంగా తీసుకోవాలి. అయితే నడుము లూజ్ 7.5 ఇంచెస్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ వచ్చింది, అంటే 8.5 ఇంచులు వచ్చింది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ నుంచి వేస్ట్ లూజ్కి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టాం కదా డాట్స్ కోసం, అక్కడ వరకు మార్క్ చేసుకుని ఇది ఎక్స్ట్రా 2 ఇంచెస్ అండి. దీన్ని ఏ మెజర్మెంట్ తీసుకోకూడదు, ఎక్స్ట్రా 2 ఇంచెస్ జస్ట్ పెట్టేసుకోవాలంతే, హ్యాండ్కైనా సరే బ్యాక్ పార్ట్కైనా ఈ విధంగా. అయితే షోల్డరు ప్లస్ నెక్ వెడల్పు 5 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ కూడా సేమ్ 5 ఇంచుల వరకు ఈ విధంగా మార్క్ చేసుకుని లైన్ అనేది క్రాస్ పోకుండా క్రింద కూడా మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకుని క్రాస్ కూడా షేప్ తీసుకోవాలి కదా, అక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ 29.5 ఇంచులు వచ్చింది కదా, అంటే ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి కొద్దిగా. దీనికి 1.25 ఇంచులు అనేది సరిపోయిద్ది. 1.25 అంటే ఒకటి పక్కన 2 లైన్స్ ఉన్నాయి కదా, అంతవరకు సరిపోతుంది.
ఈ విధంగా 1.25 ఇంచులు మార్క్ చేసుకుని ఇలా చంక రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. అయితే మనం చంక రౌండ్ అయితే డ్రా చేసేసాము. కరెక్ట్గా ఈ బ్లౌజ్కి ఎంత వచ్చిందో మనం గీసిన చంక రౌండ్ కూడా కరెక్ట్గా రావాలి. ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్స్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే నేను కొలుచుకుంటాను. ఈ విధంగా షోల్డర్ నుంచి కుట్టు ఎక్కడికైతే ఉందో ఖర్చు కొలవద్దండి. ఈ విధంగా కొలుచుకుంటే 8 ఇంచులు వచ్చింది. మనకి ఇక్కడ కూడా 8 ఇంచులు రావాలి. 8 ఇంచులు కరెక్ట్గా వచ్చింది కదా, అంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కరెక్టే అన్నమాట. లేదంటే చెస్ట్ లూజ్ ఎక్కువ పెట్టేసుకున్నా, నెక్ వెడల్పు ఎక్కువ పెట్టేసుకున్నా, షోల్డర్ ఎక్కువ పెట్టుకున్నా ఇవనేవి కలవవండి. క్రింద అయితే 2.5 ఇంచులు పెట్టుకుంటున్నాను నెక్ డౌన్ దగ్గర, ఎందుకంటే రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా నెక్ డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇలా కరువు స్కేల్ ఉన్నా సరే, లేదంటే ఇంట్లో ఏదైనా రౌండ్ది ఉంటుంది కదా, ఆ రౌండ్గా ఉన్న దానితో కూడా ఇలా రౌండ్ అనేది గీసుకోవచ్చు. మీకు రౌండ్ ప్రాక్టీస్ చేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది, ఏ స్కేల్లో అవసరం లేదు. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని వేస్ట్ లూజ్ దగ్గర డాట్స్ వేసుకోవాలి కదా, ఈ డాట్స్ కోసం కూడా ఇక్కడే మార్కింగ్ చేసేసుకోవచ్చు. 7.5 ఇంచులు అయితే వేస్ట్ లూజ్ పెట్టాం కదా, ఈ 7.5లో ఈ విధంగా 7.5కి టేప్ను ఫోల్డింగ్ చేసుకుంటే సగానికి 3.5కి 2 పాయింట్స్ అట్లా వస్తుంది కదా. ఈ విధంగా 3.5కి 2 పాయింట్స్ దగ్గర ఇలా అంటే 3.75 ఈ విధంగా మార్క్ చేసుకుని, అంటే వేస్ట్ లూజు 7.5 ఇంచులు వచ్చింది కదండి, దానికి సగానికి మార్క్ చేసుకుని ఇక్కడ డాట్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక 3.5 ఇంచులు అయితే సరిపోతుంది. 3.5 ఇంచుల దగ్గర పొడవుకు మార్క్ చేసి ఈ విధంగా అటు కొంచెం పావించి ఇటు పావించి ఉండేలాగా ఈ విధంగా డాట్స్ ఎలా అయితే వేసుకోవాలో అలానే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ ఎక్కడైతే పెట్టామో ఇక్కడ కట్స్ ఇచ్చుకుంటే ఇలా రెండు బ్లౌజులకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా పైన సైడు ఇలా నాట్ పెట్టుకోవాలి కత్తిరితోటి. నాట్ పెట్టుకుంటే అటు సైడ్ కూడా పడిపోతుంది మార్కింగ్ అనేది. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకోవాలి రెండు బ్లౌజులకి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ డౌన్ కూడా కటింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ ఎలా అయితే చేసామో అలానే రౌండ్ షేప్ వచ్చేలాగా కటింగ్ చేసుకోండి. ఈ నెక్ రౌండ్ కటింగ్ చేసుకున్నాం కదా, ఇవైతే హుక్స్ పట్టి కాజా పట్టికి వస్తాయి. బ్లౌజ్ని కటింగ్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా కటింగ్ చేసుకోవాలండి, ఎక్కడ పీస్ వేస్ట్ అవ్వకుండా ప్రతి పీసు అవసరమే. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇక్కడ స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ విధంగా కట్స్ ఇచ్చుకుని ఇలా ఇంకో పీస్ మీద కూడా మార్కింగ్స్ ఇప్పుడే వేసేసుకోవాలి. స్టిచ్చింగ్ పార్ట్స్ దగ్గర కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ హ్యాండ్స్కి జాయింట్లు పడతాయండి, ఎందుకంటే క్లాత్ అనేది ఎలా క్రాస్ పోయిందో చూసారా. క్లాత్ ఆల్రెడీ సింగిల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకోవాలండి. ఎక్కడికో పోయినాయి చూడండి క్రాస్లు అనేవి. ఇలా కరెక్ట్గా కింద పీసు లాస్ట్ పీస్ కూడా కరెక్ట్గా ఎక్కడికుందో ఒకసారి చూసుకుని అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడికి కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకొని ఒక 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. చెయ్యి ఫోల్డింగ్ చేసుకోవాలి కదా ఏమింగ్ కోసం, దానికి ఇలా 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఈ విధంగా అన్ని పీసులు ఫోల్డింగ్ పడేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక ఐరన్ చేసుకోండి, అలాగా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే సైజ్ బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందో అంతకే ఒక మార్క్ చేయండి. నేను ఎప్పుడు కూడా ఖర్చులతో కొలవనండి, కరెక్ట్గా ఫిట్టింగ్ పార్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికైతే మార్క్ చేసేసుకుని ఎక్స్ట్రా 2 ఇంచ్ కావాలా 1 ఇంచ్ కావాలా అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కస్టమర్ చెయ్యి లూజ్ ఎంతైతే ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకుని అక్కడికి చేతిని అలానే పట్టుకుని కుట్టు ఎక్కడికైతే ఉందో కుట్టు దగ్గరికి మార్క్ చేసుకుని ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోండి. అలానే ఈ చెయ్యి రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే చెయ్యి డౌన్ ఎంత అయితే ఉందో, ఇది ఎంత హైట్ అయితే ఉందో ఆ విధంగా చూసుకుని ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గరకు ఒక మార్క్ చేసి పై ఖర్చు కోసం ఒక మార్క్ చేయండి. ఈ మార్కింగ్స్ అన్నిటికీ లైన్ గీసుకుందాం. ఎక్స్ట్రా గీసిన దగ్గర ఒక లైన్ గీసి, అయితే ఇక్కడ డౌన్ కోసము ఒక కొలత అయితే ఉంటుందండి. ఇది చిన్న సైజ్ బ్లౌజు 29.5 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ 3 ఇంచీలు, 3 ఇంచుల కంటే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. ఇదే కరెక్ట్గానే వచ్చింది, 3 ఇంచెస్ వచ్చింది. 30 ఇంచుల లోపు అంటే చిన్న సైజ్ బ్లౌజులు అండి, 30 ఇంచుల పైన అయితే పెద్ద సైజ్ బ్లౌజులని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా 3 ఇంచులు అయితే సరిపోతుంది ఈ 30 ఇంచుల లోపు వాళ్ళకి. ఇలా 8 ఇంచులు వచ్చిందండి చెయ్యి రౌండ్. ఇక్కడ కూడా మనకి రౌండ్ అనేది 8 ఇంచులే వచ్చింది కదా, ఇక్కడ కూడా సేమ్ అంతే వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని చెయ్యి లూజ్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగు చెయ్యి దగ్గర ఒక 1.5 ఇంచులు అనేది మార్క్ చేసుకుని అక్కడి నుంచి చెయ్యి డౌన్కి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చేతికి ఈ బ్లాక్ పీస్కి అయితే ఏమీ జాయింట్లు పడట్లేవు, గ్రీన్ పీస్ అయితే చాలా తక్కువ ఉంది. గ్రీన్ పీస్కి జాయింట్లు పడతాయండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోకి. ఈ విధంగా ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
నేను వీడియో మధ్యలోనే సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని అడుగుతానండి. ఎందుకంటే మీకు నచ్చుతుంది, వీడియో చూస్తున్నారు అని తెలిసినప్పుడే మీరు లైక్ చేస్తారు కాబట్టి. హ్యాండ్స్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఇక్కడ సెంటర్ దగ్గర 1.5 ఇంచులు మార్క్ చేసాంగా, అది కనిపించట్లేదని మళ్ళీ మార్క్ చేశాను. ఈ 1.5 ఇంచు నుంచి స్టిచ్చింగ్ పార్ట్స్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. 7 ఇంచులు వచ్చింది. ఈ 7 ఇంచుల మధ్యలో 3.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. 7 ఇంచుల సగం 3.5 వస్తుంది. ఆ 3.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని ఈ చేతికి షేప్ తీసుకుంటాం కదా, ఆ షేప్ అనేది 3.5 ఇంచుల దగ్గరకు వచ్చి ఇలా పైకి అనేది కటింగ్ చేసేసుకోవాలండి. ఇది హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ పార్ట్కి షేప్ కానీ ఈ విధంగా తీసుకోవాలి. ఇలా షేప్ తీసాము అని మనకు గుర్తుండడం కోసం అక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా టక్స్ ఇచ్చుకున్న తర్వాత జస్ట్ ఇలా ఓపెన్ చేసుకుని ఒక మార్క్ చేసుకోవాలి రెండు బ్లౌజు హ్యాండ్స్ మీద. ఈ విధంగా కింద గ్రీన్ సైడ్ కూడా గ్రీన్ పీసులకు కూడా ఇలానే ఓపెన్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చాలా ఉపయోగపడతాయండి. నేను ఏ వీడియోలో అయినా చెప్తాను. ఇప్పుడు ఇలా గ్రీన్ హ్యాండ్స్, బ్లాక్ హ్యాండ్స్ ఈ విధంగా వేరు చేసేసుకోవాలి. ఇలా సెపరేట్గా ఇవైతే రెండు బ్లౌజులు కదా, ఇలా సెపరేట్గా దేని దానికి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ కట్ చేసుకున్న దగ్గరే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ లైనింగ్లు క్రాస్ అనేవి పోనీగా క్రింద గ్రీన్ పీస్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకుని బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ క్రాస్ అంటే ఈ చంక భాగాన్ని క్రాస్ పెట్టుకోవాలండి. ఈ విధంగా క్రాస్ కటింగ్ వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టుకుని బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకుని ఇక్కడ మనకి 2 ఇంచులు ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా మార్క్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ పాయింట్స్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు దగ్గర ఇంకా షోల్డర్ ఎంత వచ్చిందో అంతా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలండి బ్యాక్ పార్ట్ తోటి. అలానే ఇక్కడ చంక డౌన్ ఉంది కదా, ఈ చంక రౌండ్ను కూడా మార్క్ చేసుకుని మనం షేప్ ఎక్కడైతే తీసామో అక్కడ కత్తిరితో ఒక చిన్న నాట్ పెట్టుకోవాలి. ఈ విధంగా నాట్ పెట్టుకుంటే అటు సైడ్ కూడా మార్కింగ్ పడిపోతుంది. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకుంటే మనకి చంక డౌన్ దగ్గర క్రాస్ ఎక్కడ తీసుకోవాలో కరెక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా మార్కింగ్స్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. తీసేసుకుని ఇక్కడైతే ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ అన్ని లైన్స్ గీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్కి ఎలా అయితే ఉందో అలా యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా మార్క్ చేసుకుని పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోండి.
ఇలా చంక దగ్గర షేప్ అనేది తీసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ పార్ట్ కూడా ఉంది కదా, అక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చిందో, ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా కరెక్ట్గా సెట్ చేసుకుని షోల్డర్ నుంచి నెక్ డౌన్కి ఎంతైతే ఉందో టేప్ తోటి అయితే కొలుచుకోవాలి. ఇలా షోల్డర్ కుట్టు నుంచి నెక్ డౌన్ వరకు ఇలా మెజర్మెంట్ తీసుకుంటే 6.5 ఇంచులు వచ్చిందండి. అదే 6.5 ఇంచుల్ని ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా ఫ్రంట్ నెక్ డౌన్ అయితే తీసుకోవాలి. అయితే నాకు ఇక్కడ ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారండి, నెక్ డౌను ఎంత మంచిగా తీసినా వీ నెక్లా వస్తుంది, రౌండ్ రావట్లేదు అని అడిగారు. అయితే ఇక్కడ నెక్ వెడల్పు అనేది మనం 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ నెక్ డౌన్ దగ్గర 2.5 ఇంచులు తీసుకోవాలి. అప్పుడే మనకి నెక్ రౌండ్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు మీకు అర్థమవడం కోసం నేను ఒక 2 ఇంచులే మట్టుకే తీసాను. క్రింద కూడా చూసారా, నెక్ రౌండ్ అనేది ఈ షేప్లో సరిగా రాదండి. క్రింద సైడ్ కూడా ఈ విధంగా 2.5 ఇంచులు పెట్టుకోవాలి. నెక్ డౌన్ దగ్గర 2.5 ఇంచులు పెట్టుకుని మార్క్ చేసుకుని రౌండ్గా గీసుకుంటే చాలా బాగా వస్తుంది రౌండ్. మీరు ఈ వీడియో చూసినట్లయితే ఈ రౌండ్ అనేది మీకు అర్థమైంది అనుకుంటే నాకు చిన్న కామెంట్ చేయండి, మీరు ఈ వీడియో చూసారు మీకు అర్థమైంది అని. ఇలా రౌండ్ అనేది గీసుకుని చూసారా ఎంత బాగా వచ్చిందో రౌండ్. ఇలా 2.5 ఇంచులు నెక్ వెడల్పు పెట్టుకుంటే 3 ఇంచుల దాకా ఈ విధంగా నెక్ డౌన్ దగ్గర మార్క్ చేసుకుంటే ఎవరికైనా ఇలాగే రౌండ్గా వస్తుంది నెక్ అనేది. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ని తీసుకుని ఇలా నెక్ మెడపట్టి జాయిన్ చేసుకోవడానికి, ఈ విధంగా డాట్స్ వేసుకోవడానికి, ఇలా షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవడానికి మొత్తం ఈ ఖర్చు కావాలి కదండి. ఈ ఖర్చు మొత్తానికి నేనైతే 1.5 ఇంచుల దాకా మార్క్ చేసేసుకుంటాను. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ప్రతిదానికి ఖర్చు కొంచెం కొంచెం పావించి పావించి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ మూడింటికి 1.5 ఇంచులు అనేది మార్క్ చేసుకుంటాను. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కుట్టు కనిపించట్లేదని మీకు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా షేప్ బెల్ట్ దగ్గర కుట్టు దగ్గర మార్క్ చేశాను కదా, కరెక్ట్గా నెక్ పట్టి నుంచి నెక్ రౌండ్ దగ్గర నుంచి ఇలా షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి డైరెక్ట్గా 1.5 నుంచి మార్క్ చేసేసుకోండి. మీకు కరెక్ట్గా సరిపోతాయి ఖర్చులు అనేటివి. ఇప్పుడు డాట్స్ ఎక్కడికైతే వెయ్యాలో ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఈ డాట్ ఎక్కడికైతే వచ్చిందో హుక్స్ పట్టి నుంచి అక్కడి నుంచి ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా షోల్డర్ నుంచి కరెక్ట్గా సెంటర్కి వేసేసుకోవచ్చు కదక్క అంటారు, కానీ అలా ఎప్పుడూ వేసుకోకూడదండి. నెక్ వెడల్పు అనేది కొంతమందికి 2.5 ఉంటుంది, నెక్ డీప్ కావాలని 3 ఇంచుల దాకా ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి ఎక్కడికి వస్తుందో డాట్స్ అనేవి అర్థం కాదు. అలాగైతే ఇలా హుక్స్ పట్టి నుంచి ఈ డాట్ ఎక్కడికైతే ఉందో కస్టమర్కి అక్కడ వరకు ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా డాట్స్ వరకు చివరనుంది కదా మిడిల్ చెస్ట్ వరకు ఈ విధంగా పట్టుకుని హుక్స్ పట్టి దగ్గర ఈ విధంగా పావించి ఖర్చు వదులుకుని ఇలా ఈ డాట్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి సింపుల్గా ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న కాడికి చెస్ట్ పొడవు కొలుచుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి పొడవుకి చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. ఈ షోల్డర్ ఖర్చును మినహాయించి ఈ విధంగా స్టిచ్చింగ్ ఉంది కదా, ఇక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని డాట్స్ యొక్క మిడిల్ చెస్ట్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఈ విధంగా, అంటే డాట్స్ పై భాగం అక్కడికి ఈ విధంగా పట్టుకుని లైన్ గీసుకున్నాం కదా మన పొడవుకి, కరెక్ట్గా స్ట్రైట్గా ఈ విధంగా చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. ఇలా మిడిల్ చెస్ట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలానే షేప్ బెల్ట్ దగ్గర క్రింద డాట్స్ ఉంది కదా, ఈ డాట్ ఖర్చు ఎక్కడికైతే వచ్చిందో ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది కస్టమర్కి.
అలాగే స్టిచ్చింగ్ పార్ట్ ఉంది కదా, స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర నుంచి ఈ విధంగా చంక డౌన్ అనేది కొలుచుకోవాలి. షేప్ బెల్ట్ కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు క్రిందికి ఒక పావించు ఖర్చు కోసం వదులుకుని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అయితే 12 ఇంచులు వచ్చిందండి. ఈ 12 ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్స్ చేసుకుని డాట్స్ అనేవి ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా అటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. మిడిల్ చెస్ట్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసాం కదా, అలా మార్క్ చేసుకున్నది ఇలా డాట్స్ ఏ విధంగా అయితే వేస్తామో అలాగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా హుక్స్ పట్టి దగ్గర కూడా ఇలా రౌండ్ గీసుకొని ఇక్కడ వరకు కూడా కరెక్ట్గా ఈ షేప్ అనేది కొంచెం పైకైతే పెడుతున్నానండి నేను. కస్టమర్ కొంచెం కిందికి అయిందని చెప్పారు ఇక్కడ చంక డౌన్ దగ్గర, అందుకే మనం బ్లౌజ్కి ఎంత అయితే వచ్చిందో అంత పెట్టకుండా కొంచెం పైకి అయితే పెట్టాను నేను. కస్టమర్ కూడా కొన్ని కంప్లైంట్స్ ఇస్తారు కదా, ఆ కంప్లైంట్స్ని బట్టి మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చంక దగ్గర కూడా డాట్స్ ఈ విధంగా గీసుకుని ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఈ రెండు డాట్స్ ఏవైతే ఉన్నాయో క్రింద డాట్ ఏదైతే ఉందో దానికి ఒక పావించు పైకి ఈ హుక్స్ పట్టి దగ్గర డాట్ గీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఎక్కడికైతే ఉందో అక్కడికైతే కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ గీసాం కదండి, ఈ డాట్స్ దగ్గర ఇలా కత్తెరతో నాట్ పెట్టుకోండి. ఇక్కడ రెండు బ్లౌజులను అయితే కటింగ్ చేసుకుంటున్నాంగా, మొత్తం రెండు బ్లౌజులకి ఈ విధంగా నాట్స్ అయితే పడిపోతాయి. అలానే ఇక్కడ కట్స్ ఇచ్చుకోండి డాట్స్ చివరి భాగంలో. ఈ విధంగా క్రింద సైడు అలాగే హుక్స్ పట్టి దగ్గర అలాగే చంక దగ్గర డాట్ దగ్గర కూడా ఈ విధంగా కట్స్ ఇచ్చుకుంటే డాట్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కత్తెరతో నాట్ పెట్టుకున్నాం కదా, ఇలా లైనింగ్ ఆపోజిట్ తీసుకుని నాట్స్ అయితే బయటికి కనిపిస్తాయండి పైకి. ఈ విధంగా ఎక్కడైతే కనిపిస్తున్నాయో అక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. గ్రీన్ కలర్ లైనింగ్ మీద కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోకపోతే మళ్ళీ కొలుచుకుని మళ్ళీ మార్కింగ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇలా నాట్స్ పెట్టుకుంటే ఒక 3 బ్లౌజులు కట్ చేసుకున్నా సరే ఇలా నాట్స్ అనేవి పెట్టుకుంటే నీట్గా ఇటు సైడ్ కూడా మార్కింగ్స్ పడిపోతూ ఉంటాయి.
మీకు అర్థం కావడం కోసం నేను డాట్స్ కూడా గీస్తున్నాను. ఇటు సైడ్ కూడా మీకు కనిపిస్తున్నాయి కదా నాట్స్, అలా అక్కడైతే మార్కింగ్ చేసేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అంతేనండి, ఫ్రంట్ పార్ట్లో అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టుకోండి. బ్యాక్ పార్ట్ మనం ఎంత లూజ్ అయితే పెట్టామో ఖర్చుతో సహా 10.5 ఇంచులు వచ్చింది కదా. ఈ 10.5 ఇంచుల్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్ వచ్చింది. దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకుని 8 ఇంచెస్ దాకా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి గ్యాప్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలండి. ఇక్కడ స్టార్టింగ్ ఉక్స్ పట్టీ దగ్గర కూడా షేప్ కోసం ఈ విధంగా సైజ్ బ్లౌజ్తో కొలుచుకోవచ్చు, లేదంటే ఒక 3 ఇంచీలు ఒక 3.25 ఇంచీలు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కింద ఖర్చు కొదులుకుని పైన కూడా ఖర్చు కొదులుకుని ఈ విధంగా మార్కింగ్ కూడా చేసుకోవచ్చు. అంతే, 3.25 ఇంచుల విధంగా వచ్చింది కదా. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎంత గ్యాప్ అయితే వచ్చిందో ఒకసారి చూసుకుంటే 2 ఇంచులు వచ్చిందండి. ఈ 2 ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని ఇక్కడ 2.5 ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఇలా మెజర్మెంట్ తీసుకుని పెట్టుకోవడం వల్ల బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సైడ్ జాయింట్లు వేసుకుంటాం కదండి, ఈ సైడ్ జాయింట్లు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇక్కడ డాట్ వేసుకోవడానికి టేప్తో అయితే కొలుచుకున్నాం కదా, 3.5 ఇంచులు వచ్చింది. ఈ 3.5 ఇంచుల దగ్గర కూడా ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడ 2.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఆ 2.5కి ఒక పావు ఇంచు తగ్గించుకుని ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ని కూడా కటింగ్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ని పెట్టుకుంటే ఈ విధంగా కరెక్ట్గా రావాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ జాయింట్ చేసుకోవడానికి ఖర్చుతో సహా ఇలా మెజర్మెంట్ తీసుకుని కటింగ్ చేసుకోండి. సైడ్ స్టిచ్చింగ్ వేసుకున్నప్పుడు కూడా మీకు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇక నడుం బెల్ట్కి ఈ విధంగా కోరా పీస్ అయితే కటింగ్ చేసుకుంటానండి నేను. ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదు, నీట్గా ఉంటుంది. ఈ విధంగా నడుం బెల్ట్కి అయితే ఈ విధంగా స్ట్రైట్ పీసులు కటింగ్ చేసుకోవాలి. ఇలా ఏ లైనింగ్ ఆ లైనింగ్కి సెపరేట్గా కటింగ్ చేసుకున్నప్పుడు వేసుకుంటే మీకు కన్ఫ్యూజ్ ఉండదు. ఇక్కడ క్లాత్ అనేది కొంచెం మిగిలింది కదా, ఈ మిగిలిన క్లాత్ని షేప్ బెల్ట్కి మనకి 2 పీసులు రావాలి కదా, ఈ విధంగా ఇక్కడ కటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా లైనింగు ప్లస్ మెయిన్ పీస్ కూడా వచ్చినాయి షేప్ బెల్ట్లు. ఇలా దేనికి దానికి సెపరేట్గా సెట్ చేసేసుకుని ఇక్కడైతే మనం సెపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ పీసుల కోసం అయితే క్రాస్ పీసులు తీస్తున్నానండి నేను. ఈ విధంగా క్రాస్ పీసులు తీసుకోవాలి.
ఇలా జాయింట్లు అయితే బాగానే పడతాయండి నెక్ పీసులకి. ఈ నెక్ పీసులకి జాయింట్లు వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ కటింగ్ మీకు అర్థమైంది, మీకు యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. అస్సలు ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయకపోతే వీడియో అనేది ముందుకు వెళ్ళదు. ఎవరైనా కొత్తగా నేర్చుకోవాలి, బ్లౌజ్ ఎవరికి వాళ్ళు కుట్టుకోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ప్లీజ్ ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలా నెక్ పీసులను అయితే ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయిందండి బ్లౌజ్ మొత్తం కంప్లీట్గా కటింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే మెయిన్ పీస్ మీద వేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఈ ఎక్స్ట్రా పీసులు ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రా పీసులు బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యే వరకు పడేయొద్దండి, అలానే పక్కకు పెట్టేసేయాలి. ఏదో ఒక పీస్ అవసరం పడుతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ని తీసుకుని మెయిన్ పీసు ఫోల్డింగ్ మన సైడ్ ఉండేలా చూసుకుని ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ దగ్గర పెట్టుకుని క్రింద సైడు హ్యాండ్స్ అనేవి ఎక్కడ సెట్ అవుతాయో అక్కడ చూడండి. వీటికైతే ఫ్లవర్స్ ఏమీ లేవు కాబట్టి మెయిన్ పీస్కి మనం ఎక్కడైనా తీసుకోవచ్చు క్లాత్. హ్యాండ్స్కి ఇక్కడ జాయింట్స్ పడకుండా ఈ విధంగా నీట్గా వస్తాయి. ఇలా యాక్చువల్లీ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇక్కడ వేస్తే మనకు ఆపోజిట్ హ్యాండ్స్ తీస్తాం కదా, జాయింట్లు పడట్లేవు అంటే ఓకే అక్కడే వేసి మీరు కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రంట్ కూడా ఇలా క్రాస్ అనేది పెట్టుకోండి. మీ కటింగ్ చేసుకున్నప్పుడు ఇలా మెయిన్ పీస్ అంతా ఇలా ఓపెన్ చేసేసి మనం మార్కింగ్ చేసుకున్న లైనింగ్ మొత్తం ఇలా సెట్ చేసుకుంటే ఎక్కడ జాయింట్లు పడకుండా చాలా నీట్గా వస్తుందండి బ్లౌజు. ఈ విధంగా సెట్ చేసుకుని లైనింగ్ పీసులు కటింగ్ చేసేసుకోవాలి. ఈ ఛానల్లో అన్ని టైలరింగ్ వీడియోస్ వస్తాయండి. బ్లౌజ్ కటింగ్ కానీ ఫ్రాక్స్ కానీ, అదేవిధంగా నేను రెడీమేడ్ బ్లౌజులు అయితే సేల్ చేస్తూ ఉంటాను. ఆ బ్లౌజులు ఏ విధంగా ఎలా తీసుకోవాలి, ఏ సైజు వరకు అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. ఆ వీడియో నేను రెడీమేడ్ బ్లౌజుల గురించి చేసిన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూస్తే మీకు రెడీమేడ్ బ్లౌజులు తీసుకోవాలని ఉంటే ఏ సైజ్ వరకు ఎలా తీసుకోవాలో కొద్ది ఐడియా అనేది వస్తుంది మీకు. Thank you అండి.